ఇండియా కూటమి గెలిస్తే రాహుల్ గాంధీ కానీ మిగతా వాళ్ళందరూ ప్రతి ఒక్కడు ప్రధానమంత్రి అంటారు. మాకైతే ఒకటే ప్రధానమంత్రి that Modi అని చెప్పేసి BJP సోషల్ మీడియా అంటుంది.
అసలు నేను అడుగుతున్నా, మెజారిటీ వస్తే narendra modi ప్రధానమంత్రి అవుతాడా?
modi కూడా అదే కామెంట్ చేసింది. అదే కదా అలా ప్రచారం.
కాడు.
ఎందుకు ఎందుకు?
ఎందుకు అవుతాడు అనుకోవాలి? narendra modi అవుతాడు, యోగి ఆదిత్యనాథ్ కూడా కావచ్చు. పోయినసారి చర్చ జరిగింది. అసలు bjp రాజ్యాంగం ప్రకారం ఏజ్ దాటిన వాళ్ళు రిటైర్మెంట్ కావాల్సిన పరిస్థితిలో ఉన్నాడు narendra modi.
bjp రాజ్యాంగం ప్రకారం అంటే ఏమంది?
bjp ఏజ్ పెట్టుకుంది, 70+ పెట్టుకున్నది. 70+ ఇప్పుడు అద్వానీని ఎందుకు పక్కన పెట్టారు? మురళి మనోహర్ జోషినప్పుడు ఎందుకు పక్కన పెట్టారు? వీళ్ళందరినీ పక్కన పెట్టడానికి ఏజ్ను వాడారు. narendra modi కి ఏజ్ అయిపోలేదా? ఈ దేశానికి narendra modi నాయకత్వం అవసరమా? ఇప్పుడు బీజేపీకి సంబంధించి ఉత్తరప్రదేశ్ ఇష్యూ నడుస్తుంది. ఉత్తరప్రదేశ్ లో ఈసారి మెజారిటీ సీట్లు వస్తే యోగి ఆదిత్యనాథ్ నేనే ప్రధానమంత్రి అని రావచ్చు. చాలా మంది ఉన్నారు అట్లా బీజేపీకి సంబంధించిన లీడర్స్ ముందుకు రావడానికి. కాబట్టి narendra modi సింగిల్ నాయకత్వం, ఏక వ్యక్తి నాయకత్వం అనుకుంటున్నాం. కానీ narendra modi ఈసారి గెలిపించలేకపోతే కనీసం 400 అంటున్నాడు, కానీ కనీసం బెంచ్ మార్క్ కూడా రాకపోతే అధికారానికి వచ్చే పరిస్థితే లేదు. కానీ దగ్గరకు వచ్చి ఒక అంగు దాకా narendra modi వస్తే మాత్రం ఖచ్చితంగా narendra modi ప్రధాని కూడా bjp పార్టీని అంగీకరించదు, ఆర్ఎస్ఎస్ అంగీకరించదు. కాబట్టి మనం దాన్ని స్పష్టంగా చూడాల్సింది ఏంటంటే ఈ దేశానికి narendra modi ఏం చేసింది లేదు. అందుకే ప్రజలు ఈసారి సమస్యలను చూసే ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. నిరుద్యోగం విషయం మీద narendra modi కి వ్యతిరేకంగా ఉన్నారు. నల్లధనాన్ని తీసుకొస్తున్న narendra modi ఇచ్చిన వాగ్దానానికి వ్యతిరేకంగా ఉన్నారు. అదే సందర్భంలో మహిళల రక్షణ మీద ఈ దేశంలో మహిళలకి రక్షణ లేకుండా పోయిందనే విషయంలో ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని నిరంకుశ పాలన చేసుకొచ్చి గవర్నర్ల వ్యవస్థను ఉపయోగించుకొని వాళ్ళని సక్రమంగా పరిపాలించకుండా ఇబ్బంది పెట్టింది ప్రతిపక్ష పార్టీల యొక్క ప్రభుత్వాలు అనే దాంట్లో ఉన్నారు. తర్వాత ఈడీని, సిబిఐని, ఈ స్వతంత్ర సంస్థలన్నింటినీ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఉపయోగించుకొని భయభ్రాంతులు చేసి ప్రతిపక్ష లీడర్ల మీద ప్రయోగించి జైళ్ళకు పంపి వాళ్ళని కూడా పార్టీలు లేని వ్యవస్థ తీసుకురావడం narendra modi చేసిండు. అందుకే రెండు ఫేజులలో తీవ్రమైన వ్యతిరేకత narendra modi వచ్చిండు. narendra modi కలలు కంటున్నట్టు ఈ రెండు ఫేజుల్లో తనకు ఓట్లు వచ్చే అవకాశం లేదు, సీట్లు వచ్చే అవకాశం లేదు. bjp ఓటమికి
అంటే ఇప్పుడు ఈ 2 సీట్ల 2 టర్మ్స్ తర్వాత మిగతా 5 టర్మ్స్ ఉంటాయి.
ఎస్ ఎస్
వీటి ప్రభావం వాటి పైన ఎట్లా ఉండబోతుంది?
అదే narendra modi భయం. ఎక్కువగా తన అధికారంలో ఉన్న రాష్ట్రాలు ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో కూడా నెగిటివ్ ఫీలింగ్ వస్తే ప్రజలు ఆ జరగబోయే దశలలో ఓటింగ్ ఎక్కువ వచ్చే అవకాశం లేదు. ఇంకా మిగిలిన దాంట్లో మేజర్ రాష్ట్రాలు బెంగాల్ రాష్ట్రం ఒకటి, యూపీఏ మిగిలింది నెక్స్ట్ ఫేజ్ లో జరిగేది. కాబట్టి ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఎక్కువ సీట్లు నిలబెట్టుకోవడానికి modi తాపత్రయం. అందుకే ఈ రకంగా ఒక పాజిటివ్ వాతావరణం ఉందని ప్రచారం చేయడానికి narendra modi చేస్తున్నాడు తప్ప, అదే గింట నిజంగానే క్లీన్ స్వీప్ చేస్తే narendra modi ఫస్ట్ ఫేజ్ అయిపోయిన తర్వాత విద్వేష ప్రసంగాలు ఎందుకు చేస్తాడు?
ఈ దేశంలో సంపద కొద్ది మందికే డైరెక్ట్ చెప్పిండు, ముస్లింలకే సంపద దోచిపెడుతున్నారని చెప్పిండు. narendra modi విద్వేష వ్యాఖ్యలు చేయలేదా? అసలు ఇప్పుడు విద్వేష
వ్యాఖ్యలు, విద్వేష రాజకీయాలు చేసిన వాళ్ళను ప్రజలు ఓడిస్తారు, ఇంటికి పంపిస్తారని చెప్పి
అవును, కరెక్టే చెప్పిండు. narendra modi ఓడిస్తున్నారు ప్రజలు. narendra modi చెప్పింది కరెక్టే, విద్వేష వ్యాఖ్యలు చేసిన వాళ్ళు ప్రజలు ఓడిస్తారు. కానీ ఎవరు విద్వేష వ్యాఖ్యలు చేశారు? narendra modi కదా చేసింది విద్వేష వ్యాఖ్యలు. మతాన్ని రెచ్చగొట్టిండు కదా, సంపద కొద్ది మందికే పంపిణీ చేస్తున్నాం అని చెప్పిండు కదా. కానీ రిజర్వేషన్ల విషయంలో కూడా చెప్తున్నాడు. ఎంత విచిత్రమైన నాటకం bjp ఆడుతుందంటే, ముస్లిం రిజర్వేషన్లు తీసేసాట, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఆ రిజర్వేషన్లు పంపిణీ చేస్తాడట. అసలు రిజర్వేషన్లకు bjp అనుకూలమా? రిజర్వేషన్లు తీసేయాలి, రాజ్యాంగం పోవాలి, దీని ప్లేస్ లో మన ధర్మశాస్త్రమే అధికారంలోకి రావాలని ఆర్ఎస్ఎస్ bjp స్పష్టంగా చెప్తుంది. అట్లాంటి bjp పార్టీ ఇవాళ ఆర్ఎస్ఎస్ స్వయంగా రిజర్వేషన్ మీద అటు ఇటు మెత్త మెత్తగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఎన్నికల కోసం ఏదైనా చేసే పరిస్థితుల్లోకి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కూడా వచ్చింది. ఇంత దిగజారిందంటే కారణం ఏంటంటే ప్రజా వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంది. narendra modi గెలిచే అవకాశం లేదు కాబట్టి ఇన్ని వేషాలు వేయాల్సిన పరిస్థితి వస్తుంది.
Thank you very much Pittala Ravi garu.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, 2 దఫాల పోలింగ్ ముగిసిన తర్వాత ఈ ట్రెండ్స్ ఎట్లున్నాయనే అంశాలని ముందుకు తీసుకొస్తూ అనేక రాష్ట్రాల సీట్ల పరిస్థితిని లెక్కలతో సహా పిట్టల రవి గారు వివరించే ప్రయత్నం చేశారు. మరోవైపు ఏమో modi ఒక కీలకమైన ప్రకటన, 2 దశల్లోనూ స్వీప్ బీజేపీదే, విద్వేష వ్యాఖ్యలు చేసిన వాళ్ళను ఈ దేశం ఓడిస్తుందని చెప్పారు. modi చెప్పిండు నేరుగా. మరి modi చెప్పినట్టు విద్వేష వ్యాఖ్యలు చేసిన వాళ్ళను దేశం ఓడిస్తే ఫస్ట్ ఓడిపోయేది ఎవరు? కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.